చూసి రానుల్లా మన కార్తీక్ రెడ్డికి అయితే ట్రాక్టర్ ఒప్పుడే వస్తలేదు. సాంగ్ షూటింగ్ అయితే చేస్తున్నాడు. కాకపోతే ఒక సెకండ్లోనే ఒక రెండు మూడు నిమిషాల్లోపే మన ట్రాక్టర్ నేర్చుకోవడం అయితే వచ్చేసి మన కార్తీక్ అన్నకి అయితే. కార్తీక్ అన్న కోసం అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నా పేరు సాయి కిరణ్, మీరు చూస్తున్నారు రంగు సీతమ్మ పాట చేసిన మన కార్తీక్ రెడ్డి గారు అయితే చూడొచ్చు. ఇక్కడ ట్రాక్టర్ నడుపుతున్నాడు, కాకపోతే రివర్స్ రావడం లేదు. ఒకసారి చూడండి దీని గురించి మొత్తం. సాంగ్ షూటింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ రెడీ ఉన్నారు హీరోయిన్ గారు, అదేవిధంగా హీరో గారు. ఇక్కడ సాంగ్ షూటింగ్ కోసం అయితే ఇక్కడ మన జైచల గ్రామ లక్ష్మీదేపల్లి దగ్గరికి అయితే రావడం జరిగింది వీళ్ళు.
దీన్ని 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 ఎక్కు, దీనికి రివర్స్ పోతావా? రివర్స్ పోతావా? రివర్స్ పోతావా? అన్నకి ఇరికేస్తారా? నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు. పన్న పక్కన పడకుండా అటు వెళ్ళే కూర్చో, కూర్చో. అన్న ఆ కాలు కిలో మీద జాగ్రత్త పెట్టుకో. కాలు మెల్ల జాగ్రత్త ఉంది. పక్క కాలు పెట్టు, పక్కన కాలు పెట్టు. అదే ఉన్నావా? పోనా ఉంటావా? చెయ్యి చెయ్యి. నువ్వు ఎక్కి కూర్చో. ముందుకు ముందుకు. ఏ కార్తీక్ లైటింగ్ ఇటుంది. మాట్లాడుకుంటా ఇద్దరు మాట్లాడుకుంటా మంచిగా. కార్తీక్
చెప్పండి.
వన్ డేలో షూట్ అయిపోతుందా?
వన్ అవర్ షూట్ అయిపోయింది.
టూ డేస్లో ప్రోమో వస్తుంది, వన్ వీక్లో ఫుల్ ఫుల్ సాంగ్ వస్తుంది.
ఇప్పుడు మాకు ట్రైలర్ ఎప్పుడు ఇస్తుర్రన్నా మరి?
టూ డేస్లో
టూ డేసా? అంటే సాంగ్ కొంచెం ఏమన్నా చెప్తారా కొంచెం?
భార్యాభర్తల సాంగు, భార్య భర్తను అనుమానిస్తుంది, లాస్ట్కు తను అనుమానించింది తన తప్పని తను తెలుసుకుని దగ్గర కలిసి ఉంటాడు అంతే. అది కాన్సెప్ట్ అన్న. సబ్స్క్రైబ్ అన్న.
ఓకే.
ఈ కార్తీక్ రెడ్డి స్మైల్ కోసం అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షూటింగ్ అయితే మా విలేజ్లో అయితే జరగడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు పొలాల సీజన్ కాబట్టి ఇక్కడ పొలాలు పొలాలు ఈతలేసే సమయంలో వచ్చి షూటింగ్ అయితే చేస్తున్నారు. ఇలాంటి ఫోక్ సాంగ్స్ అయితే మీరు కూడా అందరూ మాత్రం ఆదరించాలి. ఆదరించి వీళ్ళ సాంగ్స్కి అయితే మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్. వీరు ఇంత కష్టపడి చేస్తున్నారు కనుక మా ఛానల్ అయితే ఎక్కడికో తీసుకెళ్ళండి, మొత్తం వైరల్ మీద వైరల్ అయితే చేసేసండి ఈ వీడియో అయితే. మన డైరెక్టర్ అన్నగారు కూడా చెప్పారు, రెండు రోజులలో ఈ వీడియో షూట్ అయితే చేసేస్తాం, ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తాం, తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత సాంగ్ అయితే బయటకు వస్తుందని చెప్తున్నారు. ఇక ఈ మధ్యకాలంలో అయితే ఫోక్ సాంగ్ మీరు చూసే ఉంటారు, ఎక్కడ చూసినా కానీ ఒక్క సాంగ్ ఇస్తేనే పెద్ద హిట్ అయిపోతుంది. అదేవిధంగా మొత్తం ఫాలోవర్స్ పెరిగిపోతుర్రు, అదేవిధంగా మొత్తం క్రేజీ అయితే వస్తుంది, మొత్తం వైరల్ మీద వైరల్ అయిపోతుంది. అదేవిధంగా మన ఛానల్ని కూడా మీకు ఇంత కష్టపడి వీడియో చేయడం ద్వారా మీరు కూడా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వైరల్ మీద వైరల్ చేసేయండి. మీకోసం ఇంత కష్టపడి ఈ వీడియో తీసినందుకు అయితే లాస్య రెడ్డి స్మైల్ షూట్ అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మళ్ళీ వేరే షూట్ చేస్తారు వీళ్ళు.